ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 28 జూలై నుంచి 3 ఆగస్టు వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. మేషరాశి వారికి పోయిన వారం అనుకున్నాం కదా, సరే కొంతవరకు మీరు ప్లానింగ్లో ఉంటారు, ఇలాగ చాలా విషయాలు డిస్కస్ చేసాం. కాబట్టి ఇంకా ఈ వారం మీరు ఏ విధంగా ఉంటారు అని అంటే, సరే మనం ప్లానింగ్ చేసాము, ఎగ్జిక్యూషన్ కూడా చేయాలి కదా, కానీ అది ఇంకా కూడా చేసేందుకు మీకు టైం అయితే పడుతూ ఉంటుంది. సో వర్క్ ఇంకా మీకు ప్రొలాంగ్ అవుతూ ఉంటుందనే చెప్తున్నాను. అలాగే అనుకుంటున్న విషయాలు, ప్లానింగ్ చేసిన విషయాలన్నీ మీకు రిజల్ట్స్ ఇవ్వడానికి కూడా మీకు టైం పడుతుందనే చెప్తున్నాను. భార్యాభర్తల మధ్యనైతే కొంతవరకు అనుకూలత ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా కొంతవరకు వారి చదువులో శ్రద్ధగా ఉండాలన్నమాట. చదువు విషయంలో కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టి చదవాలి అని చెప్తున్నాను. అలాగే కొంచెం ఎగ్జామ్స్ రాసేవారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా కొంతవరకు సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఆర్థికంగా ఈ వారం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ బేసిక్గా ఏంటంటే మీరు కూడా ఫంక్షన్స్ లాంటివి ఉండేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రుల్ని కలవటం, ఫంక్షన్స్ ఉండటం, అలాగే కొంచెం ఏదైనా సరే కొంచెం షాపింగ్ లాంటివి చేయటం, ఇలాంటివి ఎక్కువగా ఈ రాశి వారికి కనపడుతున్నాయి. సో ఏంటంటే బేసిక్గా వర్క్ దాని మీదే ఫోకస్ కాదు, బట్ మిగతా వాటి మీద కూడా మీరు ఫోకస్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. ఒక రకంగా కొంచెం జాయ్ఫుల్గా ఉండాలి అనే ప్రయత్నం కనపడుతూ ఉంటుంది. దేని మీద చాలా నికరంగా ఫోకస్డ్గా ఉంటారు అని మనం చెప్పడానికి ఈ వారం ఏది కూడా మనకి కనిపించటం లేదు. సో ఈ వారం అంతా కూడా కొంచెం జాయ్ఫుల్గా ఉంటారు, చాలా ప్లెజెంట్గా ఉంటారు, చాలా నార్మల్గా ఉంటారు. చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ తోటి ఈ వారం అంతా ముందుకు వెళ్తుంది అని చెప్పుకోవడానికి మనకి కనిపించట్లేదు. ఆరోగ్యపరంగా తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు రిజల్ట్స్ అయితే ఇస్తూ ఉంటాయి. అలాగే వీటితో పాటుగా ఇక్కడ బేసిక్గా ఆర్థికంగా ఈ వారం అనుకూలతతో పాటు ఇందాక నేను చెప్పిన విషయాలన్నీ కూడా, అంటే మీ సంతానానికి ఎగ్జామ్స్ అనుకుందాము, విద్యార్థుల ఎగ్జామ్స్ అనుకుందాం, సంతానానికి ఆరోగ్యపరమైన ఇష్యూస్ అనుకుందాం, ఇలాంటి వాటన్నిటిలో కూడా అంటే ముఖ్యంగా ఎవరైతే ఎగ్జామ్స్కి వెళ్తున్నారో వారికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే అలాంటివన్నీ కూడా రికవరీ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. సో ఓవరాల్గా మనం చెప్పుకుంటున్న విషయం ఏమిటి అని అంటే, లాస్ట్ వీక్ కంటే ఈ వారం చాలా మెరుగ్గా ఉంది అని చెప్పుకోవడానికి లేదు, బట్ కొంతవరకు పర్వాలేదు ఆర్ కొంచెం అలాగే ముందుకు వెళ్తుంది. బట్ ఇక్కడ ట్రావెలింగ్ ఒకటి మనకి అడిషనల్గా యాడ్ అయింది. అలాగే ఫంక్షన్స్ లాంటివి ఉండేందుకు కనపడుతున్నాయి కనుక పెద్దగా మీరు దాని గురించి పట్టించుకుంటారు అని చెప్పడానికి కనిపించట్లేదు. ఏ విషయమైనా సరే దాని గురించి చాలా ఎక్కువగా ఆలోచన చేస్తారు ఆర్ అది కావాలి అని చెప్పి పట్టుదలతో ఉంటారు అని చెప్పడానికి కనిపించట్లేదు. సరే, ఇంకా ఈ వారం మీరు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ వారం ఏం లేదండి, హాయిగా ఇష్టదేవతారాధన చేసుకుంటూ ఫంక్షన్స్ లాంటివి అటెండ్ అవుతారు కనుక చక్కగా అటెండ్ అవ్వండి. ఎలానో తర్వాత నుంచి మళ్ళీ మీరు చాలా బిజీ అవ్వబోతూ ఉంటారు కాబట్టి ఈ వారం హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అంటే వృషభ రాశి వారికి వారం కొంచెం ఖర్చులతోటే మొదలవుతోంది. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే హాస్పిటల్ విజిట్స్ ఖచ్చితంగా ఉంటాయి. స్త్రీలు ముఖ్యంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ వారం అంతా కూడా రెస్టింగ్ పీరియడ్ అని చెప్పుకోవాలి. బేసిక్గా ఆర్థికంగా ఇబ్బంది లేదు, బట్ ఆరోగ్యపరంగా ఇబ్బంది కనపడుతోంది. ఇది విద్యార్థులకి కనపడుతుంది, అంటే చదువుకుంటున్న పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి కనపడుతుంది. అలాగే మీ యొక్క సంతానానికి కూడా కొంచెం చిన్న చిన్న ఆరోగ్యపరమైన ఇబ్బందులు కనపడతాయి. అలాగే మీకు కూడా కొంత ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్టుగా స్త్రీలు తప్పనిసరిగా వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. పనుల విషయాల్లో అంతగా శ్రద్ధ పెట్టకుండా ఉంటారండి. ఈ వారం పెద్దగా పని చేసే అవకాశాలు కనిపించట్లేదు. కొంచెం రెస్టింగ్ మోడ్లో ఉంటారని చెప్తున్నాను. అలాగే ఏ విషయం మీద కూడా పెద్ద ఆసక్తి చూపించరు. దీంతో పాటు ఆరోగ్యానికి సంబంధించి తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇప్పుడు తీసుకునే మెడికేషన్ ఏదైతే ఉంటుందో ఇది ఇంకా లైఫ్ లాంగ్ మీరు తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. అలాగే కోర్టు విషయాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా మీకు పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. సో ఈ వారం చాలా పాజిటివ్గా ఉంది అని మనం చెప్పుకోవడానికి ఏం లేదు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఉద్యోగం లాంటివి చేసుకుంటూ ఉంటారు. బట్ ఇందాక నేను చెప్పినట్టుగా ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి కనుక లీవ్ లాంటిది తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ వారం చాలా పాజిటివ్గా చాలా ప్రొడక్టివ్గా ఉంటుంది అని వృషభ రాశి వారికి కూడా మనం చెప్పుకోవడానికి కనిపించటం లేదు. మరి ఈ రాశి వారు కూడా ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, ఆరోగ్యానికి సంబంధించి నువ్వులు దానం ఇవ్వటం, అలాగే ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని చదువుకుంటూ ఉండటం, దీని వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తొందరగా తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి కనుక మనం చూసాము అంటే ఈ వారం ఆర్థికంగా అనుకూలత అయితే ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కూడా అనుకూలత ఉంటుంది. వీరికి కూడా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో చిన్న చిన్న మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. సంతానానికి అనుకూలత ఉంది. అలాగే అనుకుంటున్న ప్రతి పనిలోనూ మీకు చక్కగా సక్సెస్ ఉంది. సో పోయిన వారం కంటే ఈ వారం మిథున రాశి వారికి వారు అనుకుంటున్న ప్రతి విషయంలోనూ సక్సెస్ అనేది కనపడుతోంది. సో విద్యార్థులు అనుకుందాము, మీ సంతానం అనుకుందాము, లేకపోతే మీరు అనుకుంటున్నట్టుగా ఏమైనా పనులు అనుకుందాము, లేదా మీరు ఏదైనా ఉద్యోగపరంగా ఏమైనా ప్రయాణాలు చేయాలనుకుంటున్నారు, ఇలాంటివి ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా మీకు చాలా వరకు పాజిటివ్గా మీకు రిజల్ట్స్ ఇస్తాయని ఈ వారం మనం చెప్పుకుంటున్నాం. కోర్టు సమస్యలు ఏమైనా ఉంటే కనుక అవన్నీ ఈ వారం మీకు మొదలవుతాయండి. అలాగే ఈ కోర్టు సమస్యలు కొంచెం మీకు ప్రొసీడ్ అవ్వడానికి కూడా టైం పడుతూ ఉంటుంది. అంత తొందరగా మీకు సక్సెస్ వస్తుంది అని మాత్రం చెప్పడానికి కనిపించటం లేదు, కొంచెం సమయం పడుతుంది. దీంతో పాటు బేసిక్గా ఈ కోర్టు విషయాలు కానీ, లేకపోతే రుణాలు తీసుకుంటే ఆ రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం కానీ ఎక్కువ శాతం ఈ వారం మీరు చేసేందుకు అవకాశం ఉంటుంది. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు ఏంటంటే బుధవారం రోజు ఏకాదశి అవుతుంది. ఈ రోజున మీరు విష్ణుమూర్తి దర్శనం అంటే ఆలయ దర్శనం చేసుకోవటము, విష్ణు ఆలయ దర్శనం చేసుకోవటము, అలాగే స్వామివారికి తులసి దళాలు సమర్పించటము, ఇవి చేస్తూ విష్ణు సహస్రనామాలు చదవండి. దీని వలన చాలా విషయాలు మీకు పాజిటివ్గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే వీరికి ఇక్కడ ఆర్థికంగా అనుకూలత ఉంది, భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది, వృత్తిపరంగా అనుకూలత ఉంది, వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంది, సంతానానికి అనుకూలత ఉంది. అలాగే వీళ్ళకి అన్ని విషయాలలోనూ అనుకూలత అనేది కనపడుతుంది. కాబట్టి వీరు ఏ పని అయితే అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా వీరు చాలా చక్కగా పూర్తి చేసుకోవచ్చు. ఈ వారం వీరికి కూడా కోర్టు విషయాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా వీరు చాలా తొందరగా సాల్వ్ చేసుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. రుణాలు లాంటివి ఉంటే ఎంతో కొంత రుణాలు తీర్చే ప్రయత్నం ఖచ్చితంగా ఈ వారం మీరు చేస్తారు. కాబట్టి ఇందులో చాలా మంచి పాజిటివ్గా మనం రెండు విషయాలు చెప్పుకున్నాం. ఒకటి కోర్టు విషయాలు అనుకున్నాం, రెండు రుణాలు అనుకున్నాము. అలాగే మీరు గనక ఎక్కడి నుంచి అయినా సరే మనీ లాంటిది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా, ఫ్రెండ్స్కి గనక మీరు డబ్బులు ఇచ్చి అలాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నా అలాంటివన్నీ కూడా మీకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు పాజిటివ్గా ఉందండి ఈ వారము. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో చాలా పాజిటివిటీ కనపడుతోంది. ముఖ్యంగా మీరు రుణాలు తీర్చటము, లేకపోతే మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అక్కడి నుంచి మీకు డబ్బులు రావటము, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తూ ఉంటే కనుక వారికి కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా చాలా అనుకూలంగా ఉంది. ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే దత్తాత్రేయుడి దర్శనం, గురు దర్శనం చేసుకోండి. గురువుగారి దర్శనం ఎంతో మంచి రిజల్ట్స్ ఇస్తుంది మీకు. గురు దర్శనం చేసుకుంటూ ఉండండి, ఇంకా మంచిగా సక్సెస్ వైపు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి ఏంటంటే కొంచెం మార్పులు వస్తున్నాయండి. ఈ వారం కొంత మీకు అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆర్థికంగా అనుకూలత ఒకటి కనపడుతోంది. ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలత కనపడుతోంది. అలాగే మీ యొక్క విద్యార్థులకి అనుకూలత కనపడుతోంది. సంతానానికి కూడా కొంచెం అభివృద్ధి కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుంది. అలాగే తప్పనిసరిగా పేరు ప్రఖ్యాతులు రావటము, మంచి గుర్తింపు రావటము. ఇందాక నేను మనం పోయిన వారం కూడా చెప్పుకున్నాం, ఈ రాశి వారికి వచ్చే వారం నుంచి ఇంకా సక్సెస్ రేట్ బాగుంటుంది అని. కాబట్టి సక్సెస్ అనే విషయంలో మీరు చాలా ముందంజలో ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. రెండే రెండు విషయాలు ఈ రాశి వారిని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఒకటి రుణ బాధలు, రెండు అనారోగ్య సమస్యలు. రుణ బాధలు లేని వారికి అనారోగ్యము, అనారోగ్యం లేని వాళ్ళకి రుణ బాధలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే శత్రువర్గాలు, శత్రువులు కూడా అధిక శాతం ఉండటము, అలాగే వారితోటి మీరు ఇబ్బందులు పడుతూ ఉండటము, కొంతవరకు శత్రువులు లేకుండా ఉండాలి అని మీరు ఇంకా ఎక్కువగా ప్రతి విషయంలోనూ కూడా ఇన్వాల్వ్ అయి మీరు పనులు చేయటము కనపడుతూ ఉంటుంది. సరే, అది కాంపిటీషన్ అనేది ఎక్కువగా ఉంటుంది మీకు. మీరు ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో మీకు కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది వారం అంతాను. బట్ మీకు సక్సెస్ రేటు కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా మనం చాలా పాజిటివ్గానే చెప్పుకుంటున్నామండి ఈ వారం. బట్ రుణ బాధలు ఉన్నవారికి మాత్రం కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఆర్థికంగా కొంత అనుకూలత ఉన్నా కూడా అది ఏ విధంగానూ మీకు మీ రుణాలు తీర్చేందుకు సపోర్టివ్గా ఉంటుంది అని మాత్రం నేను చెప్పటం లేదు. అలాగే మీ సంతానానికి సంబంధించి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే ఉంటాయి. అలాగే మీకు కూడా కొంచెం అనారోగ్యపరంగా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు వచ్చే అనారోగ్య సమస్యలు కొంచెం దీర్ఘకాలికంగా ఉంటాయని మాత్రం గమనించాలి. సింహరాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుందో చూద్దాం. సింహరాశి వారికి ఇక్కడ ఇష్టదేవతారాధనతో పాటు మీరు ఆరోగ్యపరంగాను అలాగే రుణాల పరంగాను కూడా ఇబ్బందులు తొలగిపోవాలి అని అంటే ఖచ్చితంగా మీరు దుర్గాదేవిని ఆరాధించాలి. కాబట్టి ఈ వారం దుర్గా ఆరాధన చేయండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. అలాగే అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారికి సంబంధించి దుర్గా హోమము చేసుకోండి. దానివల్ల రుణ బాధలు, శత్రువుల వలన ఇబ్బందులు, కాంపిటీషన్ వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే మెయిన్గా అనారోగ్య సమస్యలు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి మనం లాస్ట్ వీక్ కూడా కొంచెం ప్రతికూలంగా ఉందనే చెప్పుకున్నాము. ఈ వారం కొంచెం మూమెంట్ అయితే వస్తుంది, కానీ అది ఆశాజనకంగా ఉండదు. మూమెంట్ ఉంటుంది, తప్పనిసరిగా మూమెంట్ ఉంటుంది. ఆలయ దర్శనాలు చేసుకోవాలని మనసులో ఎంత ఉన్నా మీకు మీరుగా కట్టడి చేసుకుంటూ ఉంటారు. భగవంతుడు మనకి ఎటువంటి హెల్ప్ చేయడనో, లేకపోతే నేను పడుతున్న కష్టానికి భగవంతుడు ఈ పాటికైతే బోల్డు రిజల్ట్స్ ఇవ్వాలనో, ఇలాగా కొంచెం వ్యతిరేక భావన అనేది కలుగుతూ ఉంటుంది. బట్ ఇది కూడా పాసింగ్ క్లౌడ్ అండి. ఒక్కొక్కసారి మనుషులం కదా, నెగటివ్ థింకింగ్ కూడా వస్తూ ఉంటుంది. అలసిపోతూ ఉంటారు. ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు అలసిపోతూ ఉంటారు అని చెప్పచ్చు. కాబట్టి ప్రతి దానిలోనూ వీళ్ళకి అలసట కనపడుతూ ఉంటుంది, నిరుత్సాహం కలుగుతూ ఉంటుంది. ప్రతి విషయం కూడా పనులు జరుగుతున్నాయే తప్ప దాని రిజల్ట్ రావడం లేదు. చేతికి రావాలి, ఆ చేతికి వచ్చే రిజల్ట్ టైం పడుతూ ఉంటుంది. దాంతో మీరు కొంచెం ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు. ఇది స్త్రీలకి సంబంధించి కూడా నేను చెప్తున్నాను. రాసులలో స్త్రీలు వేరు పురుషులు వేరు ఉండరండి. రాసులలో మనకి స్త్రీలు పురుషులు కలిపే చెప్తూ ఉంటాం. ఈ విషయాన్ని గమనించాలి. ఇంక ఇక్కడ మెయిన్గా రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడైనా సరే రుణం తీర్చటం, మళ్ళీ రుణం తీర్చుకోవటం, ఇవి రెండూ కూడా ఈ రాశి వారిలో మనకి కనపడుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంచెం మెరుగయ్యేందుకు అవకాశాలు రావాలంటే గనక ఇంకా కొంచెం వీరు వెయిట్ చేయాల్సి ఉంటుందని నేను చెప్తున్నాను. బట్ ఓవరాల్గా మనం చూసుకున్నామనంటే చాలా నెగటివ్గా ఉంది అని నేను చెప్పను, కానీ ఏ విషయం అయితే మీరు ఫోకస్డ్గా పనిచేస్తూ దాని రిజల్ట్ కావాలని కోరుకుంటూ ఉంటారో దానికి సంబంధించి కొంచెం మీకు ఆలస్యంగా రిజల్ట్స్ వస్తూ ఉంటాయి అని మాత్రం చెప్తాను. ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి? ఈ రాశి వారు కొంచెం కూల్గా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడిటేషన్ లాంటిది చేసుకుంటూ ఉండటం, పనులు తప్పకుండా పూర్తవుతాయి. అలాగే ఇక్కడ ఏంటంటే కొంచెం ఈ రుణాలు తీర్చాలి, లేకపోతే మీకు ఆర్థికంగా ఇంకా మెరుగవ్వాలంటే శ్రీ సూక్తం చదువుతూ ఉండటం, శ్రీ సూక్తం చదవటము, శ్రీ సూక్త హోమము చేసుకుంటూ ఉండటం వలన చాలా వరకు ఆర్థికపరమైన విషయాల నుంచి మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి గనక మనం చూసుకుంటే పోయిన వారం వీరికి చాలా బాగుందనే మనం చెప్పుకున్నాం. అయితే ఈ వారం వీరికి ఎలా ఉంటుంది? ఈ వారం మాత్రం వీరు కొంచెం డల్గా ఉంటారు. బేసిక్గా ఆరోగ్యపరమైన ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే ఎవరినైతే కొత్తగా స్నేహితుల్ని చేసుకుంటారో మనం తీసుకున్న డెసిషన్ కరెక్ట్గా ఉందా లేదా అనే ఆలోచన కూడా మీకు కనపడుతూ ఉంటుంది. లాస్ట్ వీక్ ఒక మాట నేను చెప్పాను, మనసులో ఎన్ని ఆలోచనలున్నా ఇంకా పాత స్నేహితుల గురించి, పాత రిలేషన్షిప్స్ గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేయరు అని. కానీ ఈ వారం మీరు మళ్ళీ పాత రిలేషన్షిప్స్ అండ్ పాత ఫ్రెండ్షిప్స్ గురించి ఆలోచన చేస్తారు. వాళ్ళని కలిసేందుకు కూడా మీరు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. ఉద్యోగపరంగా అయితే మీకు అనుకూలత ఉంది, వ్యాపార పరంగా అనుకూలత ఉంది, ఆర్థికంగా అనుకూలత ఉంది, సంతానానికి అభివృద్ధి కనపడుతోంది. విద్యార్థులు మాత్రం ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి మాత్రం కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ విద్యార్థులు అంటే ఇంటర్ వాళ్ళను, డిగ్రీ వాళ్ళను అనుకోకండి. ఇంకా ఫర్దర్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా విద్యార్థులుగానే భావిస్తాము. కాబట్టి వారికి సంబంధించి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇంటర్వ్యూలకి వాటికి వెళ్లేందుకు పెద్దగా అవకాశాలు ఈ వారం అయితే మీకు కనిపించవు. కోర్టు పరంగా ఏమైనా సిట్యుయేషన్స్ ఎదురవుతున్నా కూడా అవేవి కూడా ముందుకు వెళ్లకుండా అలాగే స్టాండర్డ్గా ఉంటాయి. ఇంకా భార్యాభర్తల మధ్యన పెద్దగా నేను నెగటివ్గా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుందని మాత్రం చెప్పను. బట్ మూడో వ్యక్తి ప్రమేయం అనేది ఉన్నా లేకపోయినా రిలేషన్షిప్ మాత్రం ఇంకా గట్టిగా స్ట్రాంగ్గా చేసుకునేందుకు మీరు ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా తులారాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? తులారాశి వారు ఇంకొకసారి వాళ్ళ రిలేషన్షిప్స్ గురించి, వాళ్ళు చేస్తున్న పనుల గురించి, వారు చేస్తున్న వ్యాపారాల గురించి, వారి థాట్ ప్రాసెస్ గురించి వారు ఖచ్చితంగా ఆలోచించాలి. చాలామంది తులారాశి వారికి నేను నెగటివ్గా చెప్తున్నానో లేకపోతే తులారాశి వారి గురించి వేరేగా చెప్తున్నానో అనుకుంటారు. బట్ ఇక్కడ నేను చెప్తున్నది ఓన్లీ ట్రాన్సిట్ మాట్లాడుతున్నాను. బట్ ట్రాన్సిట్లో మోస్ట్లీ చాలా వరకు మనకి కరెక్ట్గానే వెళ్తూ ఉంటాయి. సో మీరు మళ్ళీ పునరాలోచన, ప్రతిదీ కూడా మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచన చేసుకుంటూ ఉంటారు. అలాగే చాలా విషయాలని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయేందుకు కూడా అవకాశాలు కనపడుతూ ఉంటాయి. సో పాత స్నేహితుల్ని కలిసే అవకాశాలు, పాత రిలేషన్షిప్స్ని మళ్ళీ ఆలోచించుకునే అవకాశాలు ఈ వారం ఖచ్చితంగా ఉంటాయి. మరి ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలి అని అంటే ఈ రాశివారు ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి. దయచేసి ఒక రిలేషన్షిప్ని బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని డెవలప్ చేయాలి, మళ్ళీ దాన్ని ఇనిషియేట్ చేయాలని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ అది మీకు ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. ముఖ్యంగా పెళ్ళైన వారు ఎవరైతే ఉంటారో, పూర్వదీవులో మీరు ఎలా రిలేషన్షిప్స్ ఉన్నా బట్ మ్యారేజ్ కనుక అయిపోయి మళ్ళీ మీరు ఫ్రెండ్స్ని కనుక కలిస్తే మీ మ్యారిటల్ లైఫ్లో చాలా డెఫినెట్గా ప్రాబ్లం క్రియేట్ అవ్వటం మాత్రం మనకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం రిలేషన్షిప్స్లో ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికైతే ఇక్కడ పెద్దగా అవకాశాలు ఉండవండి. మామూలుగా ముందర నుంచి ఉద్యోగం కంటిన్యూ చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి అనుకూలంగానే ఉంటుంది. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నాం అంటే పోయిన వారం వీరు కొంచెం చెప్పాం కదా చాలా విషయాలలో ఆలోచన ఉంటుంది అని. బట్ ఈ వారం అంతా కూడా చాలా ప్లెయిన్గా నడుస్తోందండి. చాలా పెద్ద చేంజెస్ అనేవి మనకి ఏవీ కనిపించట్లేదు. ముఖ్యంగా ఉద్యోగస్తులు కొంచెం లీవ్ లాంటిది తీసుకోవటం, కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కోల్డ్, కాఫ్, నడువు నొప్పి ఇలాంటివి ఉండటం, లేదా కొంచెం లైట్గా జ్వరం లాంటిది లావటం, దాంతోపాటు వర్కుల మీద ఎక్కువగా ఫోకస్ చేయలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా కనపడుతుంటాయి. వ్యాపారస్తులకి కూడా కొంచెం బ్రేక్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సో బేసిక్గా నేను చెప్పే విషయం ఏంటంటే వృత్తి వ్యాపారాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో అంటే జాబ్స్ కానీ లేకపోతే బిజినెస్ కానీ వీళ్ళకి ఈ వారం అంతా కూడా చాలా ప్లెయిన్గా ఉండబోతోంది. ఎక్కువగా వర్క్ చేయడం కానీ ఎక్కువగా బిజినెస్ చేయటం కానీ మనకి కనిపించదు. ఆర్థికంగా లోటుపాట్లు లేకపోయినా కూడా ఒక నిరుత్సాహం మాత్రం మీలో అధిక శాతం కనపడుతూ ఉంటుంది. వారం అంతా కూడా ఈ విధంగానే ఉంటుంది. సంతానానికి సంబంధించి మాత్రం కొంచెం మీరు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వారి యొక్క ఆరోగ్యం గురించి కూడా మీరు కొంచెం జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉన్నా కూడా భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కనపడుతోంది. చిన్న చిన్న సర్జరీస్ లాంటివి అయ్యే అవకాశాలు కూడా ఈ వారం అధిక శాతం కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం ఈ వారం అంతా కూడా ఒక కన్ఫ్యూజను, ఒక భయం ఇలాంటివి ఉంటాయి. బేసిక్గా మీ ఆరోగ్యం గురించి మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతోంది. చాలా మటుకు మీలో మీరుగా ఉంటారనే చెప్తున్నాను. అలాగే మీరు ఎవరితోటి కలవకుండా ఉండటం, ఎక్కువగా మాట్లాడకుండా ఉండటం, క్వైట్గా ఉండటం, మీలో మీరు ఆలోచన చేసుకుంటూ ఉండటం, ఏవైనా సరే చెయ్యాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ప్రస్తుతానికి ఈ వారం ఏమీ చేసేందుకు అవకాశాలు కనిపించటం లేదు. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకోవాలి? ఈ రాశి వారు కొంచెం ఏమంటాము, మనల్ని మనం మోటివేట్ చేసుకుంటాం కదా, అలా కొంచెం మోటివేట్ చేసుకోవాలి. మోటివేట్ చేసుకుంటూ ఉంటే మీకు చాలా వరకు అనుకూలత ఉంటుంది. కొంచెం బేసిక్గా ఏంటంటే బేసిక్గా ఎక్సర్సైజెస్ లాంటివి చేసుకోవటము, అలాగే టైంకి ఆహారం తీసుకోవటము, టైంకి నిద్రపోవటము, మెడిటేషన్ లాంటివి చేస్తూ ఉండటం, ఇలాంటివి ఈ వారం కనుక మీరు చేశారంటే చాలా వరకు సక్సెస్ ఉంటుంది. ఇక్కడ స్తోత్ర పఠనం అనేది నేను ఎందుకు చెప్పలేదు, నిత్య దేవతార్చన ఎవరైతే చేస్తారో వారు అవి కంటిన్యూ చేయొచ్చు. బేసిక్గా వారం మీద ఏదైనా సరే మేము స్తోత్రం చదువుతా అంటే ఈ వారం మీరు దేని మీద కూడా ఫోకస్ చేసే అవకాశాలు కనిపించట్లేదు. సో మీరు నిత్యము చదువుకునే స్తోత్రాలు ఏవైతే ఉంటాయో అవి మీరు చదువుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ఉద్యోగంలో అనుకూలత ఖచ్చితంగా కనపడుతోంది, వ్యాపారంలో అనుకూలత కనపడుతోంది, భార్యాభర్తల మధ్యన అనుకూలత కనపడుతోంది.
ప్రయాణాలు చేసే అవకాశాలు ఈ వారం కూడా కనపడుతున్నాయి. ఉద్యోగ వ్యాపారాల రీత్యా చాలా అనుకూలత ఉంది. ఆర్థికంగా కూడా మీకు బాగుంది. మనసులో ఎప్పుడూ ఒక నిరుత్సాహం మాత్రం ఉంటుంది. అలాగే కొంచెం డిటాచ్డ్గా ఉండాలి అనే ఒక ఆలోచన మీలో ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. దీంతో పాటు మీ పని మీద, మీ యొక్క వర్క్ మీద, మీ యొక్క ఫ్యామిలీ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. కొంచెం ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవటం అనేది మాత్రం అవసరం. నడువుకి సంబంధించిన ఇబ్బందులు వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ ఓవరాల్గా మిగతా అన్ని విషయాలు పాజిటివ్గా ఉన్నాయండి. చాలా భయపడాల్సిన విషయం అంటూ ఈ వారం ధనురాశి వారికి ఏమీ కనిపించట్లేదు. ఓన్లీ థింగ్ ఆరోగ్యం అనేది మనం చెప్పుకున్నాం. ముఖ్యంగా నడువుకి సంబంధించిన ఇబ్బందుల గురించి మాట్లాడుకున్నాం. అలాగే భార్యకు కానీ భర్తకు కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు కనపడుతున్నాయి కనుక శివాభిషేకం చేయించుకుంటే చాలా వరకు అనుకూలత ఉంటుంది. అలాగే పెసలు దానం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. దీంతో పాటు బుధవారం రోజున గ్రీన్ కలర్ క్లోత్స్ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి పోయిన వారం చాలా బాగుందని చెప్పుకున్నాం మనం. కాబట్టి ఈ వారం కూడా అది కంటిన్యూ అవుతోంది అని మనం చెప్పుకోవచ్చు. సంతానానికి చాలా చక్కటి అభివృద్ధి కనపడుతోందండి. విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ఎవరైతే ట్రేడింగ్ చేస్తున్నారో, షేర్స్లో ఉన్నారో వారందరికీ కూడా ఈ వారం చాలా బాగుండబోతోంది. ఆరోగ్యానికి సంబంధించి కూడా చాలా వరకు మీకు అనుకూలత ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. బట్ ఉద్యోగానికి సంబంధించి మాత్రం కొంచెం లీవ్స్ లాంటివి కనపడుతున్నాయి. కొన్ని చేంజెస్ లాంటివి ఉండే అవకాశాలు అధిక శాతం కనపడుతున్నాయి. అయితే ఎవరైతే ట్రేడింగ్ లాంటివి చేస్తారో వీరు ట్రేడింగ్ కాకుండా, అంటే నా ఉద్దేశం ట్రేడింగ్ చేసినా కూడా బాగానే ఉంటుంది. బట్ ఈ వారం చేసినా కూడా ఇంకా వచ్చే వారం నుంచి మాత్రం కొంచెం జాగ్రత్త వహించడం అవసరం. కాబట్టి ఈ వారం కూడా కొంతవరకు పర్వాలేదు, కానీ ఆచితూచి చేయండి. ఎందుకంటే మనం వ్యక్తిగత జాతకాల గురించి ప్రస్తావించడం లేదు. కాబట్టి కొంచెం మీరు ట్రేడింగ్ లాంటివి చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసుకోవచ్చు. వృత్తిపరంగా కొంచెం మీకు బ్యాక్లాగ్స్ ఉంటాయి, కొంచెం చేంజెస్ లాంటివి ఉంటాయి. సడన్గా మీకు ఒక 2-3 డేస్ మీరు లీవ్ లాంటిది తీసుకోవటం ఇలాంటివి కూడా కనపడుతూ ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసుకున్నామనంటే ఈ వారం కూడా సంతానానికి బాగుంది, ఆర్థికంగా బాగుంది, ఆరోగ్యపరంగా బాగుంది, వృత్తిపరంగా బాగుంది. అలాగే మీకు చాలా విషయాలలో అనుకూలత కూడా కనపడుతోంది. కాబట్టి ఓవరాల్గా ఈ వారం కూడా మీరు సక్సెస్ రేట్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇష్టదేవతారాధన చేసుకుంటూ వస్తే చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మన కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారు కూడా ఈ వారం ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయడానికి చాలా బాగుంది. కోర్టు విషయాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా సక్సెస్ ఇచ్చేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. శత్రువులపైన విజయం సాధిస్తారని చెప్పొచ్చు. వృత్తిరీత్యా చాలా అనుకూలంగా ఉన్న వారంగా కూడా మనం చెప్పుకోవచ్చు. చాలా చక్కటి మార్పులు కనపడుతున్నాయి. చాలా చక్కటి విశేషంగా అంటే మీకు వచ్చే గ్రోత్ ఏదైతే ఉంటుందో అది తప్పనిసరిగా మీకు దృష్టి దోషాన్ని కలిగిస్తుందనే చెప్పుకోవాలి. ఆర్థికంగా మీకు అనుకూలత ఉండబోతోంది. అలాగే మీకు సిట్యుయేషన్స్ పరంగా, మీ ఉద్యోగ పరంగా కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఉద్యోగ వ్యాపారాలలో మంచి గ్రోత్ ఉంది.
ఆర్థికంగా గ్రోత్ ఉంటుంది. అలాగే మీకు పొజిషన్ వైజ్ కూడా గ్రోత్ ఉంటుంది. ఇంక్రిమెంట్స్ లాంటివి వచ్చేందుకు అవకాశాలు. వీటితో పాటు సంతానానికి అనుకూలత ఉంది, భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలత కనపడుతోంది. అలాగే కొంచెం ఖర్చులు అధికంగా ఉన్నాయి. బట్ ఓవరాల్ ఈ వారం కూడా కుంభరాశి వారికి చాలా బాగుందనే మనం చెప్పుకుంటున్నాం. నరదృష్టి ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు, శత్రువులు ఎక్కువగా పోగయ్యేందుకు అవకాశాలు, బ్యాక్ స్టాబింగ్ లాంటిది కొంచెం జరిగేందుకు అవకాశాలు, నమ్మక ద్రోహం జరిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ వారం మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఇది ఒకటే. లక్ష్మీ నరసింహస్వామి హోమం చేయించుకోవడం కానీ, లేకపోతే ప్రత్యంగిరా హోమం చేయించుకోవడం కానీ, రెండిట్లో ఏది చేయించుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ మాత్రం ఖచ్చితంగా కనపడతాయి. ముఖ్యంగా ఈ నరదృష్టి, నరఘోష, బ్యాక్ స్టాబింగ్ ఇలాంటివన్నీ కూడా తగ్గిపోయేందుకు అవకాశం ఉంటుంది. శత్రువుల వలన కలుగుతున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు తొలగిపోతాయి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. పోయిన వారం అంతా కూడా వీరికి కొంచెం నార్మల్గా ఉంటుందని చెప్పుకున్నాము. కాబట్టి ఈ వారం వీరికి ఏ విధంగా ఉంటుంది? లాస్ట్ వీక్ మనం చెప్పుకున్నాం కదండి, వీరు కొంచెం ఉద్యోగ ప్రయత్నాలు అవి చేస్తారు, మళ్ళీ వీళ్ళు ఏదైనా సరే అవకాశం వస్తే వెళ్ళాలి అని అనుకుంటారు అని చెప్పుకున్నాం. అదే మాట మీద మనం ఇక్కడికి వెళ్తున్నాం అనమాట. కరెక్ట్గా మనకి ఎనాలిసిస్లో కరెక్ట్గా ముందుకు వెళ్తున్నారు వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఆర్థికంగా ఈ వారం కూడా వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వీళ్ళు కనుక ఎవరినన్నా కలవాలన్నా, ఏమైనా డిస్కషన్స్ లాంటివి చేయాలన్నా, లేకపోతే ఏదైనా సరే ఏమైనా సంతకాలు లాంటివి చేయాలన్నా, వర్క్ రిలేటెడ్గా ఏమైనా పళ్ళు పెట్టుకున్నా అవన్నీ కొంచెం స్లోగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవాళ రమ్మంటే రేపు రమ్మంటారు, రేపు అంటే ఎల్లుండి అంటారు. అలాగ కొంచెం మీకు వర్క్ అయితే స్లోగా వెళ్తూ ఉంటుంది. సంతానానికి చాలా మంచి అభివృద్ధి కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన కూడా మంచి అనుకూలత కనపడుతోంది. ఈ వారం కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటారనే చెప్తాను. బట్ బంధుమిత్రుల్ని కలవటము, అలాగే స్నేహితుల్ని కలవటము, మీ వర్క్ ప్లేస్లో పాత వర్క్ ప్లేస్లో పనిచేసిన వాళ్ళని కలవటము, వాళ్ళ నుంచి ఏమైనా సపోర్ట్ తీసుకోవటం, హెల్ప్ తీసుకోవటం ఇలాంటివి ఖచ్చితంగా చేస్తారు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వారం పెద్దగా ముందుకేమీ వెళ్ళమండి. అయితే ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఏ విషయం అయినా సరే దాని గురించి చాలా లోతుగా ఏమీ ఆలోచించరు. ఓకే, ఈ ప్రాబ్లం వచ్చింది కదా, ఈ ప్రాబ్లం వచ్చింది, ఇది ఎప్పుడు మనం ఫేస్ చేయాలో అప్పుడు ఫేస్ చేసేటప్పుడు ఆలోచన చేద్దామని చేస్తూ ఉంటారు. చాలా వరకు పోస్ట్పోన్మెంట్ అవుతూ ఉంటుంది. కాబట్టి బేసిక్గా మనకి ఈ వారం అంతా కూడా వర్క్ చేసేవాళ్ళు నార్మల్గా వర్క్ చేస్తున్నారు, బిజినెస్ చేసేవాళ్ళు నార్మల్గా బిజినెస్ చేస్తున్నారు. కానీ పెద్ద చేంజెస్ ఏమీ కనిపించట్లేదు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు మాత్రం ఈ వారం కూడా వీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు. అలాగే పాత మిత్రులని అట్ వర్క్ ప్లేస్ కలుస్తారు. దాంతోపాటు మీరు ఇంటర్వ్యూలకి వాటికి వెళ్లేందుకు కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయటం అనేది కనపడుతుంది. కాబట్టి కొంచెం బేసిక్గా ఇక్కడ మనకి నెగటివ్గా చెప్పుకోవడానికి లేదు, బట్ చాలా పాజిటివ్గా ఉందని కూడా చెప్పుకోవడానికి లేదు. మామూలుగా లైఫ్ సాఫీగా ముందుకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ రాశి వారు కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం ఖచ్చితంగా నవగ్రహాలకి సంబంధించి స్తోత్రం చదువుతూ ఉండండి. అలాగే శివాలయానికి వెళ్తటం, అలాగే ప్రతిరోజు కూడా నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేయటం, అక్కడే ఆ నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణ చేస్తూ నవగ్రహ స్తోత్ర పఠనం చేస్తూ ఉండటం, స్వామివారి దర్శనం చేసుకోవటం మీకు ఎంతో శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా పనులు ఏవైతే స్లో డౌన్ అయ్యాయో అవన్నీ కూడా కొంచెం ఫాస్ట్గా మూవ్మెంట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.